పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ సిఐ జగదీష్ ఆధ్వర్యంలో సుల్తానాబాద్ సర్కిల్లో బ్యాడ్మింటన్ పోటీలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సుల్తానాబాద్ పట్టణంలోని వివిధ గ్రామాల బ్యాడ్మింటన్ క్రీడాకారులు పాల్గొనగా బొల్లి సత్యం ఇక్బాల్ మొదటి స్థానంలో నిల్వగా సిఐ జగదీష్ మరియు అజయ్లు రెండో స్థానంలో నిలిచారు. ఈ స్థానంలో పోటీలు గెలుపొందిన క్రీడాకారులకు సుల్తానాబాద్ స్పోర్ట్స్ క్లబ్ మెంబర్లు రవి, కిషోర్ మరియు తదితరులు మెమోంటోలను అందజేశారు.
జగదీష్ గారు రండి రండి.
ఏ కాదు, ఇంట్లో పరిచయం చేసుకోండి
గ్యాప్ షాట్స్.
సార్. మీరు రండి, కలర్ఫుల్ కనబడుతున్నారు. దగ్గర దగ్గర జరగండి.
ముందు ముందు జులపల్లి టీం.
సుల్తానాబాద్ అనేది క్రీడలకు పుట్టినిల్లు. ఎప్పుడు కూడా ఎటువంటి స్పోర్ట్స్ యాక్టివిటీ అయినా, ఎటువంటి యాక్టివిటీ అయినా కూడా సుల్తానాబాద్ ఉన్నటువంటి ప్రజలు దాన్ని సక్సెస్ఫుల్ చేయడానికి వాళ్ళే వంతు 100% సహకారం అందిస్తారు. దాంట్లో అతను ప్రముఖులైన యూత్ వాళ్ళైనా కూడా ఎంతో సహకారం ఉంటేనే మేము అలాంటి వాళ్ళు చేద్దామన్నా కూడా సహకారం మీ దగ్గర నుంచి రావాలి. కాబట్టి అటువంటి సహకారం సుల్తానాబాద్ మండలం, ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి మండలాలు అందరూ కూడా ఉన్నారు కాబట్టి ఎటువంటి స్పోర్ట్స్ యాక్టివిటీ అయినా ఏదైనా కూడా విజయవంతం కావడానికి దోహదం చేస్తున్నాం. అలాగే మాకున్నటువంటి పాత్రికేయ మిత్రులు కూడా మీ అందరికీ కూడా మా యొక్క నమస్కారాలు. మా అందరూ నేను ఎస్ఐ చేసినప్పటి నుంచి కూడా అందరితో కూడా మాకు ఎనలేనటువంటి ఒక అనుబంధం ఏర్పడింది. సో ఇది ఒక నాకు పుట్టినలాగా సుల్తానాబాద్ అనేది. నేను ఎస్ఐగా పుట్టి పెరిగాను. నా యొక్క ఫస్ట్ సర్వీస్ మళ్ళీ ఇక్కడికి రావడం నా అదృష్టం అది. సో రాబోయే రోజుల్లో యువతకు మరిన్ని క్రీడలైనా మరియు అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అయినా కూడా కండక్ట్ చేయడానికి చెప్పేసి కండక్ట్ చేస్తాము. మీ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు సుల్తానాబాద్ స్పోర్ట్స్ వాళ్ళు మన రవీంద్ర గారు, అలాగే ఈ గ్రౌండ్ని ఎప్పుడు కూడా కష్టపడుతూ టోర్నమెంట్ ఆర్గనైజ్ చేసినటువంటి ఇక్బాల్, సత్యనారాయణ, అజయ్ అండ్ ఇక్కడ ఉన్నటువంటి టీం అందరూ కూడా, పిల్లలందరూ కూడా బాగా కష్టపడ్డారు ఇక్కడ. సో ఇక్కడ మేము కోట
ఆసక్తి కలిగినటువంటి యువకులు, యువతులు కూడా ఉంటారు. క్రీడలను అభిమానించే వారు చాలా మంది ఉంటారు. ఒక క్రీడల వల్ల మన శరీరం కూడా వ్యాయామంతో పాటు మన శరీరం ఈ రోజులో వస్తున్నటువంటి ఏవైతే రుగ్మతలు ఉన్నాయో అవన్నిటినీ పోగొట్టడానికి క్రీడలు చాలా ముఖ్యంగా పనిచేస్తాయని ఈ సందర్భంగా తెలియజేస్తూ, గతంలో ఎస్ఐ గారు ఉన్నప్పుడు జగదీష్ సార్, మళ్ళీ ఇప్పుడు సిఐగా వచ్చిన తర్వాత ఈ యొక్క క్రీడలు నిర్వహించడం మా అందరికీ సంతోషకరం. సర్కిల్ పరిధిలోనే కాకుండా రేపు రాబోయే రోజుల్లో కూడా ఇప్పుడు మన డాక్టర్ రమేష్ గారు ఏ విధంగా అయితే చెప్పిండ్రో అసెంబ్లీ నియోజకవర్గం వారీగా చేస్తే ఇంకా క్రీడాభిమానులు ఎక్కువై రేపు రాబోయే రోజుల్లో కూడా రాబోయే.